తెలంగాణ అందరికీ నమస్కారం ఆదిలాబాద్ జాగృతి జనం బాటలో భాగంగా ఆదిలాబాద్లో ఉండేటటువంటి జనరల్ హాస్పిటల్ ఏదైతే ఉందో ప్రభుత్వ హాస్పిటల్ ఏదైతే ఉందో మరి ఇక్కడ ఫెసిలిటీస్ ఎట్లున్నాయి ఏం సంగతి చూడ్డానికి వచ్చినాం ఇక్కడ రాగానే జూనియర్ డాక్టర్స్ అందరు కూడా కలిసింది మరి జూనియర్ డాక్టర్స్ అయినా నర్సెస్ అయినా ఎంత ఒత్తిడి ఉన్నా ఎంతమంది పేషెంట్స్ వచ్చినా చాలా ఓపిక్గా వాళ్ళందరినీ అడ్రస్ చేస్తూ వాళ్ళని ఏదో ఒక విధంగా అకామిడేట్ చేయాలి పాపం పేదవారు వస్తారు వారికి సహాయం చేయాలన్న ఉద్దేశంతో పనిచేస్తూ ఉన్నారు వారందరికీ ముందుగా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను జూనియర్ డాక్టర్స్కి ఉండేటటువంటి డిమాండ్స్ కూడా ఇంకా పూర్తి కానిటువంటి కొన్ని ఉన్నాయి వాటన్నిటిని కూడా ప్రభుత్వం వెంటనే పూర్తి చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను దాంతోపాటు ఇప్పుడు ఆదిలాబాద్ జనరల్ హాస్పిటల్ చూసినప్పుడు మరి శానిటేషన్ మాత్రం చాలా చాలా దారుణంగా ఉంది ఎక్కడికక్కడ అన్నం కానీ అసలు చాలా బీభత్సంగా ఉంది స్మెల్ అయితే భరించలేకుండా ఉంది డైరెక్టర్ గారు కలిసారు వారికి చెప్పడం జరిగింది ఇదివరకు పాత ఏజెన్సీని తీసేసామని చెప్పారు తక్షణమే కొత్త ఏజెన్సీని పెట్టుకోవాలి త్వరితగతిన క్లీనింగ్ చేయాలి ఎందుకంటే హాస్పిటల్కి వచ్చే పేషెంటే వాళ్ళు సగం మనోధైర్యం కోల్పోయి వస్తారు అట్లాంటి వాళ్ళకి ఆ వాతావరణం చూసి భయం కాకుండా కొంచెం ధైర్యాన్ని ఇచ్చే వాతావరణం ఉండాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను మంచి బడ్జెట్ ఇదివరకు ఉండేది సపరేట్గా శానిటేషన్కి టెండర్ చేయడానికి అలౌ వాళ్ళము ఇది ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదు అదేవిధంగా ఆదిలాబాద్లో అనేకమైనటువంటి కార్డియాక్ అరెస్ట్ కేసెస్ మనం చూస్తూ ఉన్నాము చిన్న చిన్న వయసులో ఉన్నటువంటి వాళ్ళు ఇరవై ఎనిమిది ముప్పై ముప్పై ఐదు వయసులో ఉన్న వాళ్ళు హార్ట్అటాక్స్తో చచ్చిపోతూ ఉన్నారు ఆదిలాబాద్కి ప్రాబ్లం ఏంటంటే హైదరాబాద్ పోవాలంటే చాలా చాలా సమయం పడుతుంది ఇప్పుడు ఇక్కడ ఉండేటటువంటి వైద్యులే చాలామంది మీరు యావత్మాల్ బోండి మీరు నాగ్పూర్ బోండి అని చెప్తున్నట్టుగా మాకు వచ్చినటువంటి కంప్లైంట్స్ ఆధారంగా ఇక్కడ హాస్పిటల్ చూడడానికి వచ్చాం సో కార్డియాలజీ వింగ్ను మాత్రం త్వరితగతిన ఏర్పాటు చేయాలి ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా కార్డియాలజిస్ట్ని ఖచ్చితంగా పెట్టండి మీరు మూడు లక్షలు ఇస్తారా నాలుగు లక్షలు ఇస్తారా జీతం ఇచ్చి దయచేసి వెంటనే ఒక డాక్టర్ని అపాయింట్ చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నా కార్డియాలజీ వింగ్ అంత ఫంక్షన్ అయ్యేటట్టు చూడండి పత్రికాముఖంగా వస్తున్నటువంటి ప్రకటనలో పెద్ద ఎత్తున క్యాన్సర్ కేసెస్ పెరుగుతున్నాయని చెప్తున్నారు వాటి మీద ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీ వేయండి ఇదివరకు ఎవ్రీ డిస్టిక్ హెల్త్ ప్రొఫైల్ స్టడీ చేయడానికి ప్రణాళికలు రూపొందించడం జరిగింది మళ్ళీ ఒకసారి ఆదిలాబాద్ డిస్టిక్ హెల్త్ ప్రొఫైల్ స్టడీ చేయండి ఇంత పెద్ద ఎత్తున అడవులు ఉండేటటువంటి జిల్లా ఇంత పెద్ద ఎత్తున ప్రకృతి వనరులు ఉన్నటువంటి జిల్లా మంచి వాతావరణం ఉన్నటువంటి జిల్లా ఇక్కడ క్యాన్సర్ రావడం అంటే మరి ఏంది అన్నది ఆలోచన చేసుకోవాలి మనం కూడా ఎందుకు జరుగుతుందని చూసుకోవాలి కాబట్టి హెల్త్ ప్రొఫైల్ స్టడీ చేయండి చేసి దాని మీద ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడానికి చర్యలు తీసుకోవాల్సిందే కోరుతా అదే అదేవిధంగా రిమ్స్ హాస్టల్స్లో ఎప్పుడు పిల్లలు సూసైడ్స్ అనేటటువంటి వార్తలు మేము హైదరాబాద్ నుంచి వింటే మా మనసు కలిసి ఇక్కడ స్థానికులను అడిగితే ఫెసిలిటీస్ బాగాలేవు చాలామందికి అకామిడేషన్ లేవు రెస్ట్ రూమ్స్ అట్లాంటివన్నీ బాగాలేవు అన్నారు అందుకే ఇక్కడ గర్ల్స్ హాస్టల్ కూడా చూడ్డానికి రావడం జరిగింది మరి ప్రభుత్వానికి కోరేది ఒకటే మన భవిష్యత్తు వీళ్ళు మన తెలంగాణ ఆరోగ్యాన్ని కాపాడేటటువంటి పిల్లలు వీరు వీళ్ళని ఇక్కడ మనం తయారు చేస్తూ ఉన్నాం మంచి మేధావులు అవుతారు వీళ్ళు కాబట్టి ఫెసిలిటీస్ దాచుకోకుండా ఇవ్వండి పెద్ద ఎత్తున బడ్జెట్ ఆరోగ్య శాఖకు ఇవ్వాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అన్నిటికన్నా ముఖ్యంగా ఆదిలాబాద్లో మైనారిటీస్ చాలా ఎక్కువ మంది పెద్ద ఎత్తున ఈ హాస్పిటల్కి వస్తున్నారు ఒకటే లిఫ్ట్ పనిచేస్తుంది ఇంకో లిఫ్ట్ పనిచేస్తలేదు పేషెంట్స్కి మూడు ఫ్లోర్లు ఎక్కాలంటే ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి వారందరి ఈ అంశాలన్నింటినీ కూడా గమనంలోకి తీసుకొని ప్రభుత్వం త్వరగతులుగత్తిన దృష్టి పెట్టి పనిచేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ